ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు అపోస్తుల కార్యములు 4వ అధ్యాయానికి మనము వచ్చి ఉన్నాము. జీవజల ఊటలు బై Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఇక్కడ ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, వారు అనగా యోహాను మరియు పేతురు వీరిద్దరూ శృంగారము అను దేవాలయంలో వీరి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు జరిగించిన అద్భుత స్వస్థత కార్యము అక్కడ కూడి ఉన్న సర్వజనులకు ఆశ్చర్యము కలిగించింది. వారు ప్రజలతో మాట్లాడుచుండగా మొదటి వచనం, యాజకులను దేవాలయపు అధిపతులను సద్దూకయ్యులను వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతుల్లో నుండి పునరుత్థానము కలుగునని ప్రకటించ చూచి కలవరపడ్డారు. యేసు క్రీస్తు ప్రభువుని గూర్చి సువార్త ప్రకటించుచూ ఉన్నారు, పునరుత్థానమును గూర్చి బోధించుచూ ఉన్నారు. యేసు నామునందు విశ్వాసం ఉంచినప్పుడు మృతులైన వారు తిరిగి పునరుత్థానము చెంది తిరిగి లేతురు అనే సత్యము. యేసుక్రీస్తు ప్రభు మరణమును గెలిచి మూడో దినమందు ఏ విధంగా లేచిన్నారో ఆయన నామునందు విశ్వాసం ఉంచితే చనిపోయినను తిరిగి పునరుత్థానములో పాలు పొందుదురు అనే సత్యము. ఇది ప్రధాన యాజకులు, అక్కడున్న యాజకులు మరియు సద్దూకయ్యులు వీరందరూ విని కలవరము చెందుతున్నారు. ఎందుకనగా వారు యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించలేదు. యేసుక్రీస్తు బోధించిన బోధను వారు అంగీకరించరు. మరియు యేసుక్రీస్తు ప్రభు చనిపోయి ప్రాణం పెట్టి తిరిగి మూడో దినమున లేచి ఉన్నారు అని కూడా వారు విశ్వసించరు. చూచి కూడా వారు హృదయంలో విశ్వసించని వారు. అందువలన ఈ బోధ వారికి విరోధముగా ఉంది.
ఈ యొక్క బోధను వారు అంగీకరించలేకపోతున్నారు. Being grieved that they taught the people and preached through Jesus the resurrection from dead. కాబట్టి చనిపోయినా తిరిగి లేతురు అని ఈ పునరుత్థానము సత్యము బయలు చేసినప్పుడు అక్కడ కలవరము మొదలైంది. కాబట్టి పేతురును యోహానును బలవంతంగా పట్టుకొని సాయంకాలం వరకు బంధించి కాపలా ఉంచారు. They laid hands on them and put them in hold unto the next day, for it was now eventide. ఆ దినాన ఆ సువార్త వినినవారు, పేతురు యోహాను బోధించిన సువార్త వినినవారు, వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి, విశ్వసించారు. వారిలో పురుషుల సంఖ్య మాత్రమే ఇంచుమించు 5,000 ఆయెను పురుషులు. అక్కడ ఇంత పెద్ద సంఖ్యలో యెరూషలేములో ఎందుకున్నారు అనగా, వారు పెంతెకోస్తు పండగ కొరకై ఆయా దేశముల నుంచి వచ్చిన యూదులు. కాబట్టి ఇంచుమించు 5,000 మంది యేసు క్రీస్తు ప్రభు యొక్క బోధను విని, అనగా పేతురు చెప్పిన సాక్ష్యము విని, యేసు నామునందు విశ్వాసముంచి నమ్మారు. వారిలో పురుషుల సంఖ్య 5,000 మంది. The number of men was about 5,000. Many of them which heard the word of God believed in Jesus Christ. Hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. 5వ వచనము చూసినప్పుడు ఇక పేతురు యోహానుల మీద కుట్ర పన్నుతూ ఉన్నారు. 5వ వచనం, మరునాడు వారి అధికారులను పెద్దలను శాస్త్రులు యెరూషలేములో కూడుకున్నారు. యాజకులు, ప్రధాన యాజకులు, సద్దూకయ్యులు, లేవీయులు మరియు శాస్త్రులు, పరిసయ్యులు వీరందరూ కూడుకున్నారు. యెరూషలేములో కూడుకొని ప్రధాన యాజకుడైన అన్నా, కయప, యోహానును, అలెగ్జాంద్రును, ప్రధాన యాజకుని బంధువులందరూ వారితో కూడా ఉన్నారు. అక్కడ ఆ గుమికూడిన ఆ ప్రజల మధ్య ఎవరెవరున్నారు? యోహాను ఉన్నాడు, అలెగ్జాంద్రు ఉన్నాడు, ప్రధాన యాజకుని బంధువులందరూ ఉన్నారు, మరియు అన్నా కయపయు కూడా ఉన్నారు.
Annas the high priest and Caiaphas the John and Alexander, as many as were of the kindred of the high priest, were gathered together at Jerusalem. వారు పేతురును యోహాన్ను ఆ గుమి కూడిన ప్రజల మధ్యకు పిలిచారు. పిలిచి నిలవబెట్టారు. మీరు ఏ బలము చేత, ఏ శక్తి చేత, ఏ నామమును బట్టి ఈ స్వస్థత కార్యం చేశారు అని ప్రశ్నిస్తూ ఉన్నారు. When they had set them in the midst, they asked, by what power, and by what name have you done this? పేతురు పరిశుద్ధాత్మతో నింపబడి ఇట్లా నేడు, అధికారులారా, పెద్దలారా, ఈ దుర్బలుడు, బలహీనుడు, అల్పుడు అయిన ఈ కుంటివానికి చేయబడిన ఒక ఉపకారం, నేనేమైనా అన్యాయం చేశానా? యోహాను ఏమైనా అన్యాయం చేశారా? వారికి కలిగిన ఆ యొక్క వరమే, ఆ ప్రార్థన, ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో చెయ్యి పట్టి లేవగానే నజరేయుడైన యేసునామమున నడుమనగానే నడిచాడు. ఇది చిన్న ఉపకారం ఈ దుర్బలునికి, ఈ అల్పునికి. కాబట్టి వాడు దేని వలన స్వస్థత పొందేనని నేడు మమ్మును విమర్శించుచూ ఉన్నారు. మేము అన్యాయం చేసామా అతనికి? మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకొనవలసిందేమనగా, మీరు సిలువ వేశారు యేసు క్రీస్తు ప్రభుని. మృతుల్లో నుండి దేవుడు యేసు క్రీస్తు ప్రభువును లేపి ఉన్నాడు. అట్టి నజరేయుడైన యేసు నామముననే వీడు స్వస్థత పొందెను. ఆయన స్వస్థత నుండి మీ ఎదుట నిలువబడ్డాడు, నిలిచి ఉన్నాడు. కాబట్టి మీరు ఆయనను తృణీకరించారు. ఆ కుంటివాడు కుంటివాడు అన్నారు. ఆయన అంగహీనుడై దీనుడై ఉన్నప్పుడు ఆ రాయి మూలకు తలరాయి ఆయను అన్నట్టుగా యేసుక్రీస్తు ప్రభువుని మీరు తూలనాడారు. ఆయనే మూలకు తలరాయి ఆయను. ఈ రోజున దేవుడు అతనిని లేపి ఉన్నాడు. మరి ఎవని వలన, ఎవరి వలన రక్షణ కలగదు. ఈ యేసుక్రీస్తు నామముననే మనము రక్షణ పొందవలెను. కానీ ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమునను రక్షణ పొందలేము అని బిగ్గరగా పరిశుద్ధాత్మ శక్తి నొందిన వాడై చెప్తూ ఉన్నాడు. వారు పేతురు యోహానులు చెప్పిన ఆ సువార్త, ఆ యొక్క ఆన్సరు, వాళ్ళంతా ధైర్యముతో గంభీరంగా మాట్లాడుతూ ఉన్న విధానము చూసినప్పుడు వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడ్డారు. వారు చదువుకోలేదు, డిగ్రీలు లేవు, ఉద్యోగాలు లేవు, కానీ ఎలాగా ఎంత గొప్ప సువార్త అందించుతూ ఉన్నారు, విద్య లేని పామరులు కదా అని ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగారు. హల్లెలూయా. ఇంత శక్తి, ఇంత ప్రభావము, ఇంత ఆశ్చర్యమైన స్వస్థత కార్యాలు ఎందుకు జరిగేవి అనంటే యేసుతో వీరు ఉన్నారు, యేసు క్రీస్తు ప్రభు ద్వారానే వీరు శక్తిని పొందుకున్నారు అని గుర్తెరిగి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు యేసు క్రీస్తు ప్రభు సహవాసంలో ఉంటే, ఆయన కార్యములలో నీవు ఏకీభవిస్తే, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తితో ప్రభు నిన్ను నింపునట్లు విధేయత చూపితే, మొర్ర పెట్టుకుంటే ఆయన నిన్ను శక్తివంతుడుగా చేస్తాడు. ఇటు ఆశ్చర్యమైన కార్యాలు, గంభీరమైన కార్యాలు ఎన్నో చేయిస్తాడు. ఆ దినాల్లో రుజువు చేసుకున్నాడు పేతురు యోహానుల ద్వారా. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యము బయలుపరచబడింది. ఈ రోజున నీవు సిద్ధపడతావా? నువ్వు విధేయత చూపుతావా? నీవు ఆ యొక్క అద్భుతమైన దేవుని యొక్క కృప కొరకు నువ్వు ఇష్టపడతావా? ఆయన నిన్ను దర్శిస్తాడు, ఆయన ఆత్మతో నింపుతాడు, ఆయన బహు జనముల మధ్య నిన్ను సాక్షిగా నిలబెట్టుకుంటారు. ఇంకా ఏం మాత్రము కూడా సమాధానము చెప్పలేకపోయారు యాజకులు, సద్దూకయ్యులు, లేవీయులు, పెద్దలు. అక్కడున్న వారందరూ కూడా ఈ గంభీరమైన కార్యములను చూసి ఆశ్చర్యపడి మారు మాట ఆడలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి దేవుడు మనకు విశ్వాసం అనుగ్రహించి గంభీరమైన తన యొక్క కార్యములను మనం గుర్తెరుగునట్టుగా మన మధ్య గొప్ప కార్యాలు, సూచక్రియలు జరిగించునుగాక. నువ్వు సిద్ధంగా ఉన్నావా? దేవుడు నిన్ను వాడుకుంటాడు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.